పక్షపాతబుద్ధిPakshapatabuddhi రచన జె ఉదయనాగ శిరీష, చందమామ నుండి. విజ్జేశ్వరం అనే గ్రామంలో సోమిదమ్మ అనే ఒక ఆస్తిపరురాలు నివసించేది. ఆమెకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. సోమిదమ్మ తన ముప్పైవ ఏట భర్త పోయిన తరువాత జాగ్రత్తగా ఆస్తి వ్యవహారాలు చూసుకుంటూ తన ముగ్గురు సంతానాన్ని పెంచి పెద్ద చేసింది. కొడుకులతో పాటు కూతురుకు కూడా ఆ గ్రామంలోనే మంచి సంబంధం చూసి పెళ్లిళ్ళు చేసింది. ఆమె పెద్ద కొడుక్కు ఇద్దరు కొడుకులు, రెండో కొడుకు ఒక కూతురు ఒక కొడుకు, కూతురుకు ఒక కూతురు పుట్టారు. అసలు కన్నా వడ్డీ ముద్దన్నట్లు సోమిదమ్మ ఇప్పుడు తన సొంత సంతానం కన్నా మనుమలు మనమరాళ్ళు అంటేనే అమితమైన ప్రేమ కనబరుస్తున్నది. పిల్లలు ఎదిగొస్తున్న కొద్దీ వాళ్ళ చదువుల గురించి బెంగపడుతున్న కొడుకులను చూసి సోమిదమ్మ, ఇక్కడే ఆస్తి వ్యవహారాలు మీరు చూసుకోండి, నేను పిల్లల్ని పట్నం తీసుకుపోయి ఏదైనా మంచి పాఠశాలలో చేర్పిస్తాను, అందరం ఏదో ఒక అద్దె ఇంట్లో ఉంటాం, నేను వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాను, సెలవులకు ఇంటికి వచ్చిపోతూ ఉంటాం అని చెప్పింది. అందుకు కొడుకులు ఎంతో సంతోషించి, అమ్మా, మమ్మల్ని పెంచి పెద్ద చేసినట్టే వీళ్లను కూడా నీ ఒద్దికలో ఉంచుకుని చదువు సంధ్యలు అబ్బేలా చూడు అని ఏకకంఠంగా ఆమెను కోరారు. సోమిదమ్మ కొడుకుల పిల్లల్ని తీసుకుని పట్నం చేరి అక్కడ వాళ్లను ఒక మంచి పాఠశాలలో చేర్చి అద్దె ఇంట్లో ఉండసాగింది. కొద్ది రోజుల తర్వాత కూతురు అల్లుడు కూడా తమ కూతురును సోమిదమ్మ దగ్గరకు తీసుకువచ్చారు. సోమిదమ్మ కూతురు తల్లితో, అమ్మ, అన్నయ్యల పిల్లలతో పాటు నా కూతుర్ను కూడా కనిపెట్టి ఉంటూ ఇంత చదువు చెప్పించు అన్నది. ఇందుకు సోమిదమ్మ సంతోషంగా సరేనన్నది. కానీ ఆనాటి నుంచి సోమిదమ్మ మనుమలలో విపరీతమైన మార్పు వచ్చింది. వాళ్ళు తమ నాయనమ్మకు పక్షపాత బుద్ధి ఉన్నదని అనుకోసాగారు. అందుకు కారణం ఏమిటంటే, సోమిదమ్మ అందరికీ ఒకే పంక్తిలో భోజనం పెట్టినా కూతురు తరపు మనవరాలికి మాత్రం పెరుగు నెయ్యి మారు అడిగితే మారు మాట్లాడకుండా వేసేది. ఇది కొడుకుల పిల్లలకు బాధగా ఉన్న నాయనమ్మ అంటే ఉన్న భయం కొద్దీ నోరు మెదపలేకపోయేవారు. అయితే సోమిదమ్మ పెద్ద కొడుకు కొడుకు వివేకుడు మాత్రం ఇదేమీ పట్టించుకునేవాడు కాదు. ఇలా ఉండగా అందరూ సెలవులకు పట్నం నుంచి విజ్జేశ్వరం వచ్చారు. ఇంటికి వచ్చి రాగానే సోమిదమ్మ మనవళ్ళు మనవరాళ్ళు ఒక వివేకుడు తప్ప అందరూ నాయనమ్మ పక్షపాత బుద్ధి కలదంటూ తల్లులకు చెప్పారు. ఇది విన్న కోడళ్లకు అత్తగారి మీద పట్టరానంత కోపం వచ్చింది. వాళ్ళు ఈ విషయమై సోమిదమ్మను నిలదీయాలనుకుని అందరికన్నా పెద్దవాడైన వివేకుడిని పిలిచి జరిగిందంతా చెప్పమన్నారు. అంతలో వాడి తల్లి పట్టరాని కోపంతో, ఏం కూతురు కూతురికి పెట్టడానికి వచ్చిన చేతులు మీకు పెట్టడానికి రావా అన్నది. అందుకు వివేకుడు, అమ్మ, నాకు మాత్రం నాయనమ్మలో ఎటువంటి పక్షపాత బుద్ధి కనిపించలేదు. ఆవిడ పెరుగు పోసినా నెయ్యి వేసినా అత్తయ్య కూతురు రహస్యంగా వేయడం లేదు అన్నాడు. అదేరా నేననేది, అదేదో మీకు వేయొచ్చు కదా అన్నది వివేకుడు తల్లి. తల్లి మాటలకు కాదన్నట్టు వివేకుడు తలాడిస్తూ, ఎంతైనా మేము నాయనమ్మ సొంత పిల్లలం, అత్తయ్య కూతురు అలా కాదు, పేరుకు మనవరాలైనా పొరుగింటి పిల్ల. అందువల్ల అదంటే కాస్త అభిమానం పక్షపాతం చూపిస్తే మనకొచ్చే నష్టం ఏమిటి అన్నాడు. ఇందుకు సోమిదమ్మ కోడళ్ళు ఏదో జవాబు చెప్పబోయేంతలో పక్క గదిలో ఉండి అంతా విన్న సోమిదమ్మ అక్కడికి వచ్చి కోడళ్లతో, చిన్నవాడైనా వివేకుడు మీరనుకునే నా పక్షపాత బుద్ధి గురించి బాగా వివరించాడు. అయినా ఎందుకొచ్చిన గొడవ? మనం పాలు నెయ్యి కొనలేనంత పేదవాళ్ళం కాదు. ఇక నుంచి మనవళ్ళు మనవరాళ్ళు నన్ను గురించి అపోహ పడకుండా చూస్తాను, సరేనా అన్నది. ఆ జవాబుతో సోమిదమ్మ కోడళ్లకు అత్తగారి మీద కోపం పోవడమే కాక అతి చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం చేసినందుకు విచారం కూడా కలిగింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.